হার চ্যানব <coughs> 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 థర్టీ సిక్స్ ఇయర్స్ చిన్న చెప్పండి విషయం ఎవరు వేరు అంటే కోడై గోవింద్ వల్ల ఇద్దరు చిన్నపిల్లలు ముప్పై ఆరు సంవత్సరాలు సార్ కవులు రైతు అప్పుడు దిగుబడి అంత కన్నాక అప్పుడు ఆత్మహత్య చేశారు గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి సహాయం అందలేదు సార్ అంతే కోడే గోవింద్ అనే వ్యక్తి కౌలు రైతు ఆయనకి రావాల్సిన సహాయము సహకారం లేక గిట్టుబాటు ధరలు లేక వ్యవసాయం చేయలేక ప్రభుత్వం నుంచి ఒక్క పైస రాక చచ్చిపోయిండు ఆత్మహత్య చేసుకుని ఆ వాక్యం బలంగా రావాలి నాకు నన్ను తీసుకొచ్చినప్పుడు ఆ వాక్యం బలంగా రావాలి వారికి సంబంధించిన కుటుంబం వారి భార్య పిల్లలు ఈ రాజ్యంలో ఇంతకన్నా దారుణమైన సంఘటన కొట్టు ఉంటుందా ఇంతకన్నా ఘోరమైన ఈ రాజ్యంలో సిగ్గుసేటు ఈ రాజ్యానికి ఒక రాజ్యానికి జ్ఞానము సిగ్గు ఆత్మగౌరవం ఉంటే ముఖ్యమంత్రి కానీ రాజ్యాన్ని పరిపాలించేవాడు రాజీనామా చేసి వెళ్ళిపోవాలి ఒక కౌలు రైతు రెండు ఎకరాలమ్మా రెండు ఎకరాల కౌలు రైతు వ్యవసాయం చేయలేక వ్యవసాయం చేయలేక ఓ పైసా సహాయం చేసి చూడలేక పంట గిట్టుబాటు ధర లేక ఒక మనిషి ఇద్దరు బిడ్డల చిన్నారి ముద్దు బిడ్డలు ఐదు సంవత్సరాలు లేవు పిల్లలకి చచ్చిపోయాడు నీ ప్రభుత్వానికి సిగ్గు శరం ఉందని అడుగుతున్నా ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీ కూడా వచ్చిండి అడిగి ఈ రాజ్యానికి ప్రతిపక్షం ఉందా ఏం పార్టీ అది పార్టీ పేరు వచ్చిండ బీజేపీ వచ్చిందా ఇప్పుడన్నా ప్రతిపక్ష నాయకులు వచ్చింది రాంటనా రారు ఎందుకు రారు ఆత్మహత్యలు చేసుకునేది కూడా బీసీఎస్ఈస్టీలే ఎస్టీలే అగరకులాల రైతులకి ఇన్కము భూమి ఒకటే కాదు వాడికి వంద రకాల ఇన్కమ్లు ఉంటాయి వ్యాపారాలు ఉంటాయి తర్వాత ల్యాండ్ మీద పెట్టిందే రావాలని కూడా ఆయన అది ఒక ఆయుధం లాస్ట్ ఆప్షన్ ఆయన పది రకాల ఇన్కమ్ సోర్సులు ఉంటాయి కాబట్టి వాళ్ళు చావరు అగరకుల రైతులు చావరు సచ్చినా కోటికి ఒకళ్ళు చేస్తారు అణగారిన వర్గాల రైతులు వీళ్ళు వందరి మరాఠీ కుటుంబం అట్టడుగు వర్గం ఈ అట్టడుగు వర్గంలో ఈ కటిక పేదలు ఈ చిన్నపిల్లలు కలిగిన పిల్లలున్నా కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఈ రాజ్యానికి సిగ్గుచేటు ఈ దేశాన్ని పాలించేవాడు ఈ రాష్ట్రాన్ని పాలించేవాడు ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ సంఘటనతో వాళ్ళ యొక్క రాజ్యంలో పరిపాలించే పదవికి రాజీనామా చేసి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి వ్యవసాయ మంత్రి రాజీనామా చేయాలి ఈ జిల్లా కలెక్టర్ వచ్చిండ ఇక్కడికి చెప్పండి అయా కలెక్టరు ఈ కుటుంబాన్ని దర్శించడానికి రాలే మన ఆదర్శ కలెక్టర్ ఎవరికి వచ్చింది పదవి బాధ్యత ఎందుకు వచ్చింది ఆదర్శ కలెక్టర్ ఈ కుటుంబాన్ని చూసినందుకు వచ్చిందా ఇంత ఆర్చి కట్టించింది ఆడ ఉట్నూరులో దానికోసం ఆదర్శ కలెక్టర్ వచ్చింది ఈ కుటుంబాన్ని చూడడానికి కలెక్టర్ ఎందుకు రాలేదని ప్రశ్నిస్తున్నా ఈ కలెక్టర్ ఎందుకు రాలే గుండెలు అవిసిపోయే విషయం ఇది దారుణపోయాడు కూడా కంటతడి పెట్టుకునే సంఘటన ఇది ఎందుకు రాలే కలెక్టర్ ఎందుకు రాలే ఎంఆర్ఓ వచ్చిందా ఏమి వచ్చిందా ఆయన అని అని ఏం సైన్ చేసిండు మరి అడగలే కల కల ఎంఆర్ఓని అడగలే ఏం చెప్పాలి సార్ ఇమిడియట్ ఇమిడియట్ ఈ మనిషికి ఏదన్నా సహాయం చేయాలి కదా కాంపన్సేషన్ చేయాలి కదా అర్జెంటుగా కలెక్టర్ని పది లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం మేము ఎస్టీ జేఏసీగా కలెక్టర్ ఇమీడియట్గా ఈ కుటుంబానికి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఈ కౌలు రైతు చట్టం ఒకటి వచ్చింది మామూలు రైతులకి ఎన్ని హక్కులు ఉన్నాయో కౌలు రైతులకు కూడా అన్నే హక్కులు ఉన్నాయి ఇంకా రైతు కన్నా ఒక రూపాయి తగ్గాలి కానీ కౌలు రైతు అంటే భూమి అసలు లేదు అతనికి అయినా కౌలు తీసుకొని చేస్తాడు కాబట్టి రైతు కన్నా ఎక్కువ హక్కులు ఉండాలి కౌలు రైతుకి కాబట్టి పది లక్షల రూపాయలు కలెక్టర్ని మేము డిమాండ్ చేస్తాను ఎంఆర్ఓ స్పందించాలి కలెక్టర్ ద్వారా పది లక్షల రూపాయలు ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి ఈ తల్లికి అమ్మని పేరు కవిత ఈ తల్లిని ఎక్కడన్నా ఒక చిన్న కాంట్రాక్ట్ బేస్ అన్న ఏదైనా చిన్న ఉద్యోగం ఇవ్వాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం ఈ చిన్న పిల్లలు ఈ చిన్నపిల్ల కలెక్టర్కి జ్ఞానం ఉందా ఈ జిల్లా కలెక్టర్కి జ్ఞానం ఉందా బుద్ధి జ్ఞానం ఈ కలెక్టర్కి ఉంటే ఇమీడియట్గా వచ్చి ఈ పాపని ఈ పిల్లగాడిని ఈ బాబుని ఈ చిన్న పిల్లలు రైతు ఆత్మహిల్ లే అంటే ఒక అంగుళం భూమి సొంతంగా లేదు రెండు ఎకరాల కౌలు తీసుకున్నాడు ఎవరి నుంచి సహకారం లేదు పైగా వడ్డీలు అప్పులు వీటితోటి రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు ఇది చాలా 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 బాధాకరమైన సంఘటన ఈ దేశంలో ఈ రాజ్యంలో ఈ తెలంగాణలో ఈ దేశంలో ఈ విషయం ఇంతకన్నా ఈ ప్రభుత్వాలకు అవమానం లేదుగా ఇక లక్షల కోట్ల రూపాయలు అంటారు వేల కోట్లు అంటారు ఈ దేశ బడ్జెట్ ఇరవై ఐదు లక్షల కోట్లు అంటారు ఈ తెలంగాణ బడ్జెట్ మూడు లక్షల కోట్లు అంటారు ఈ కుటుంబాన్ని ఆదుకోలేకపోయిందా ఈ రాజ్యం ఒక చిన్న రైతుని ఆదుకోలేకపోయిందా ఈ రాజ్యం దేశానికి అన్నం పెట్టేది భూస్వాములు పెద్ద రైతులు కాదు ఈ దేశానికి అన్నం పెట్టేది పేద రైతు పెద్ద రైతు కాదు ఈ దేశానికి అన్నం పెట్టేది బీసీఎస్సీ ఎస్టీ రైతులు ఎందుకంటే భూమి కుటుంబంలో భావోద్వేగ అంశం అతనికి కుటుంబమే భూమి ఎట్లనో ఆయన చేసుకునే భూమి కూడా కుటుంబంలో ఒక భాగం భూమే జీవితం భూమే పేగుబంధం మాకు ఆ భూమి కాడికి పోకపోతే మా గుండెలు పగిలిపోతాయి ఈ కుటుంబానికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతున్నా లేదంటే అమ్మా ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కలెక్టర్ ముందు దండేసుకొని కూర్చున్నాం మనం పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చిన దాకా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టదు ప్రభుత్వం వెంటనే పది లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఈ కుటుంబాన్ని తీసుకుపోయి లక్ష్మణ్ గణేష్ పోరాటం చేయాలి ఈ గ్రామ కమిటీ బీసీఎస్సీ హెచ్ ఇన్ని వందల మంది వచ్చారు తల్లిదండ్రులు అమ్మ పుస్సలు వృద్ధులు తల్లిదండ్రులు అమ్మా ఈ రాజ్యం మనకు అప్పుబడి ఉందమ్మా ఈ రాజ్యమే అప్పుబడి ఉంది ఈ అగ్రవర్ణ సమాజమే అప్పుబడి ఉంది మన కూలీతో మన చెమటతో మన రక్తంతో మన శ్రమతో ఈ సమాజం మనకే అప్పుబడి ఉంది ఇది ఆత్మహత్య కాదమ్మా ఈ రాజ్యం చేసిన హత్య ఇది ఈ గవర్నమెంట్ సంపేసింది ఏ సహకారం అన్న ఉండి ఉన్నట్టయితే అయ్యా నేనున్న గవర్నమెంటు నువ్వు వ్యవసాయం చేయి నీకు ఎన్ని లక్షలు కావాలంటే నేను సహకరిస్తా నువ్వు పండించిన పంట గిట్టుబాటు ధర ఇస్తా నువ్వు చేసిన అప్పులు నేను తీరుస్తా నీకు కావాల్సినంత సహాయం చేస్తా నువ్వు వ్యవసాయం చేయి అని ఈ గవర్నమెంట్ చెప్పుడు శస్త్రా చెప్పనా చావడు అంటే ఎవరి నుంచి పైస సహాయం లేదు మనకి ఎంత భయపడి ఉండి ఉంటే ఆ చనిపోయే ముందు ఈ బిడ్డల గురించి ఎంత ఆలోచించి మదనపడి గుండెలు అవిసిపోయి చచ్చి ఉంటాడు ఎంత ఆలోచించి ఉంటాడు ఈ సంఘటనలు ఏంటంటే భోదిన బుద్ధ అయిద్దా నిద్రబో బుద్ధ అయిద్దా ఎవడన్నా మనిషి అన్నోడు బతుకుతుడ ఈ సంఘటన ఈ దేశం పేదోడికి సాయం చేయనప్పుడు ఎందుకు ఈ దేశం ఎందుకు ఈ రాష్ట్రం ఎందుకు ఈ రాజ్యం వీళ్ళకు ఒక నాలుగు లక్షలు ఒక రెండు లక్షలు వ్యవసాయం చేసుకునే కుటుంబానికి అరే నేనున్న రెండు లక్షలు ఇస్తా నువ్వు వ్యవసాయం చేయి దేశానికి అన్నం పెట్టుకొని సహకరించని రాజ్యం దేనికి ఆ వ్యవసాయం మంత్రి అట వ్యవసాయం దేనికి వ్యవసాయ శాఖ దేనికి రాష్ట్ర ప్రభుత్వం దేనికి రేవంత్ రెడ్డి నేను డిమాండ్ చేస్తున్నా ఇలా ఇలా రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా ఏర్పడ్డ లక్షల మందితో ఏర్పడ్డ మేమే ప్రతిపక్షం మేము డిమాండ్ చేస్తున్నాం ఈ కుటుంబానికి ఈ కుటుంబానికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి ఇమీడియట్గా కలెక్టర్ ద్వారా ఎంఆర్ఓ ద్వారా పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ చిన్నారులకి మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించాలి తండ్రి లేని లోటు లేకుండా ఈ బిడ్డల్ని ప్రేమతో ప్రభుత్వం చూసుకోవాలి ఈ తల్లికి ఏదైనా కాంట్రాక్ట్ బేస్ మీద చిన్న ఏదైనా ఒక ఉద్యోగం పెట్టితే ముందు ఆ మనాది నుంచి బయటికి వెళ్ళింది దీని మీద పోరాడాల గణేష్ ముందే చెప్తున్నా ఈ పని అయిపోయేంత వరకు మన రాజ్యం మీద పోరాడి వీళ్ళకి సహాయం చేయాలి సహాయం కాదు ఇది డిమాండ్ గవర్నమెంట్ చేయాల్సిన బాధ్యత దీనికోసం గ్రామంలో అందరం పోరాడాలి తండ్రి ఈ ఈ సమస్య ఇంకో కుటుంబానికి రావద్దు ఈ బాధ మరో కుటుంబానికి రావద్దు తప్పకుండా ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ అణగారిన పేద బక చిక్కిన ఈ కౌలుదారు రైతు అతని శాంతించాలంటే పైన అతని అతను శాంతించాలంటే కనీసం ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేజ్ చేయాలి నష్టపరిహారం ఇవ్వాలి ఇమీడియట్గా ఎంఆర్ఓ ఒత్తిడి చేయాలి కలెక్టర్ వచ్చి ఈ కుటుంబాన్ని సందర్శించాలి కలెక్టర్ ఈ కుటుంబాన్ని సందర్శించి ఇవ్వాలి లేదంటే మేమే కలెక్టరేట్ పోయి కాంపన్సేషన్ కోసం నష్టపరిహారం కోసం ఒత్తిడి చేస్తాం ప్రభుత్వం మీద అమ్మా మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం మాకు సహాయం చేసే ఆర్థిక స్థితి మాకు లేకపోవచ్చు కానీ మా గుండె మా హృదయం మీకోసం విలపిస్తుంది మీకు అండగా ఉంటుంది మీతో పోరాడుతుంది మీకు నష్టపరిహారం వచ్చేంతవరకు మీతో ఉంటాం మేము మీరు జరిగిపోయింది సంఘటన జరిగిందమ్మా సంఘటన కానీ ఇప్పుడు నీ మీద బరువు బాధ్యతలు ఉన్నాయి ఈ బిడ్డల్ని పెద్దవాళ్ళని చేయాలి గొప్పవాళ్ళని చేయాలి వీళ్ళని ఎదిగించాలి డాక్టర్లను చేయాలి ఇంజనీర్లను చేయాలి కలెక్టర్ని చేయాలి పెద్ద స్థాయిలో ఈ పిల్లల్ని సాదుకోవాలి నువ్వు కానీ నువ్వు అధైర్యపడితే ఈ పిల్లల్ని పెంచలేవు నువ్వు అధైర్యపడద్దు నువ్వు అధైర్యపడద్దు ధైర్యంగా ఉండు మేము అందరం ఉన్నాం ఊరంతా ఉంది మేము ఉన్నాం నువ్వు ధైర్యంగా నిలబడు ఇవాళ మేము ఆర్థిక పరిస్థితి ఇంకో పరిస్థితి ఇవాళ చిన్నగా ఉండొచ్చు కానీ రేపు నీకు సహాయం చేసే స్థాయిలో వస్తాం పిల్లల్ని మాత్రం కట్టిగా చదివించాలి నువ్వు ధైర్యంగా నిలబడాలి నీ మీద బాధ్యతలు ఉన్నాయి నీ నీ మీద పెద్ద బాధ్యత ఉంది పిల్లల బాధ్యత ఉంది కుటుంబంలో పెద్దల బాధ్యత ఉంది కాబట్టి బాధ్యత మీద నువ్వు చేయాలి పోరాటం చేయాలా పిల్లల్ని సాకాల పిల్లల్ని పెద్దవాళ్ళని చేయాలా మేము అందరం నీకు అండగా ఉంటాం చేతనైనా మా స్థాయిలో నీకు సహకరిస్తాం కానీ గవర్నమెంట్ని మాత్రం వదిలిపెట్టద్దు పది లక్షల రూపాయలు ఎక్స్క్రేషన్ వచ్చిన దాకా పోరాడాలని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నాను తల్లి నువ్వు ఏడవద్దు బాధపడవద్దు ధైర్యంగా చేయాలి ఎన్ని రోజులైంది ఈ సంఘటన ఇంతవరకు కలెక్టర్ దిక్కులేదు తొంభై రోజులైంది ఇంతవరకు దిక్కులేదు కలెక్టర్ ఒక మనీషనిపోయినా అంటే కలెక్టర్ రావాలి కదా ఎంఆర్ఓ రావాలి కదా చాలా బాధాకరం అందుకని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా మీకోసం మేము అండగా నిలబడి పోరాడుతున్నాం తల్లి అయ్యా నమస్తే మీరు కూర్చోండి అమ్మా కూర్చో ఏం చదువుతున్నామ్మా ఏం చదువుతున్నామ్మా ఏం చదువుతున్నావు కేపడ్రీ చదువుతున్నావు స్కూల్ స్కూల్కి పోతుందా మళ్ళా మనం వద్దాం ఈ ఊరు గణేష్ నేను వంద శాతం చెప్తున్నా మనం గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చేంతవరకు యుద్ధం చేయాల్సిందే ఇలాంటి పేదోళ్ళకి లొంగది ప్రభుత్వం అలా నుంచి పోరాటం చేయాలి ఓకే తల్లికి ధైర్యం చెప్పండి అమ్మ రండి రండి మాట్లాడండి కాసి కూర్చోండి మీరు కూర్చోండి మీరు కూర్చోండి జిల్లా కమిటీ అంతా కూర్చోండి కూర్చోండి మాట్లాడు బయట కూర్చున్నా అక్కడక్కడ బయట